బేతంచర్ల పట్టణంలో శనివారం సాయంత్రం స్థానిక పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ సునీల్ సెరానా, డీఎస్పీ శ్రీనివాసు ఆదేశాలతో రోడ్డు ప్రమాదాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. శనివారం సాయంత్రం బేతంచర్ల పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో మండల సీఐ వెంకటేశ్వరరావు, నందివర్గం ఎస్ఐ వెంకట సుబ్బయ్య, బేతంచర్ల ఎస్ఐ తిరుపాలు ఆధ్వర్యంలో ట్రాక్టర్ యజమానులు మరియు ట్రాక్టర్ డ్రైవర్లతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మండల సీఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ట్రాక్టర్లను నడిపే డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్సులు కలిగి ఉండాలని, మద్యం తాగి వాహనాలు నడిపినా, అతివేగంగా నడిపినా, పరిమితికి మించి అధిక లోడ్తో వాహనాలు నడిపితే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. విద్యార్హత తక్కువ కారణంతో లైసెన్సు పొందని వారు వివరాలు తెలిపితే ఆర్టీఓతో మాట్లాడి అందరికీ లైసెన్సులు కల్పిస్తామని సిఐ వెంకటేశ్వరరావు తెలిపారు.
దయచేసి ఎవరెవరికైతే ఇట్లా వెహికల్స్ నడుపుతున్నారో, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్సులు లేవో వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇస్తే మేము ఆర్టీ ఎంవీఐ గారితో మాట్లాడి ఆర్టీఓ ఆఫీస్లో మీకు ఇబ్బంది లేకుండా మీకు లైసెన్సులు ఇష్యూ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం.